ఇక పార్సల్ వచ్చి తెలిసి తల్లి
ఏంటిది?
అమ్మకు సర్ప్రైజ్ ఇద్దంతా.
నేను ఇస్తా, నేను పట్టుకుంటాను.
పట్టుకో పట్టుకో, ఇక్కడ మంచి పట్టుకో. ఇక సర్ప్రైజ్
ఏం
ఏంటి ఓపెన్ చేసి చూడు నువ్వే. ఇక
ఎట్లా ఓపెన్ చేస్తారు?
నేను కూర్చొని ఓపెన్ చేద్దాం
ఏముంది బాగా?
ఏమమ్మా చూసుకో.
ఏముంది నాన్న?
చూడు ఏముంటుందో.
చికి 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 చికిలా చికి చికి చికి.
<laughs>
Thank you, love you, love you.
ఏంటిదమ్మా అది?
మైక్
మైకా
నాకు నిజంగా
నీకే
thank you.
అట్లా
చేద్దాం, అన్బాక్స్ చేద్దామా?
చెయ్యి, ఓపెన్ చేయి.
Hollyland. హాయ్ వ్యూవర్స్, అందరికీ హ్యాపీ దివాళీ. మన దివాళీ సందర్భంగా మేమైతే ఒక కొత్త మైక్ కొనుక్కున్నాము. ఏ కంపెనీ తెలుసా? hollyland lark M2. ఇప్పటి వరకు చేసిన వీడియోలన్నిటికీ కొంచెం మైక్ లేకనే వాయిస్ ఇబ్బంది అయింది చూడు. ఇప్పటి నుంచి ఈ మైక్స్ పెట్టుకొని రచ్చ రచ్చ చేసిన మొత్తం ఓపెన్ చేసి చూద్దామా?
ఇలా కాదు,
ఇట్లా కదా. ఈరోజు పూజ కూడా చేసుకున్నాం మేము. సూట్ కేస్,
స్టిక్కర్స్ కూడా ఇచ్చిండు.
మైక్ల స్టిక్కర్స్ పట్టుకో. తడా! ఇవి రెండు మైకులు, ఇది స్పీకర్. స్పీకర్ అంటే సౌండ్,
అది కెమెరా కనెక్ట్ చేసుకోవడానికి రిసీవర్ అనుకుంటా.
కెమెరా కనెక్ట్ చేసుకోవడానికి. ఒక కెమెరాకు గోప్రో కానీ వేరే కెమెరాస్కి ఇది. సో ఇవి రెండు మైకులు అనమాట. అంతే, ఇప్పటి నుంచి ఇక్కడ పెట్టుకోవాలి. సో ఇవి మంచిగా పోష్ హాయ్ హలో నమస్తే ఇట్లా మాట్లాడుకుంటే రచ్చ రచ్చ చేయాలి. సారీ,
రిసీవర్స్ ఉన్నాయా?
ఇలా చూడండి.
రిసీవర్ చిన్నవి కదా.
ఇది కాదు, ఇది ఒకటి మనకి బాక్స్లో వచ్చింది ఫస్ట్ మైక్స్ అయితే. ఇది పక్కన పెట్టేస్తే ఇది ఒకటి మన iphone కనెక్టర్ ఒకటి, నెక్స్ట్ మన ఆండ్రాయిడ్, ఇవి రెండు కనెక్టర్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఒక బ్యాగ్ వచ్చింది. ఇందులో ఏమైనా వజ్రాల మూట ఉంటాయేమో అనుకున్నాం కానీ చూద్దాం ఏముంటుందో.
ఇదేంటి? ఇది మన ఇదేమో కనెక్టరు, ఇది ఏమో మెడల వేసుకొని మైక్ దీనికి అటాచ్ చేసుకొని, ఇక మనం ఇక్కడ పెట్టుకోకుండా ఓన్లీ డైరెక్ట్ మెడల వేసేసుకొని ఇట్లా చైన్ టైప్ అన్నట్టు, ఇంకా చైన్ టైప్ వేసుకొని మాట్లాడదాము. ఇది కనెక్టర్. ఇది ఏమో ఇంకొకటి వచ్చింది చూద్దాం. ఈ పఫ్, ఇది మనకి ఇట్లా open mic puff, noise control చేయడానికి.
noise control చేయడానికి,
మనం ఫస్ట్ మేకప్కి యూజ్ చేస్తాం ఏదైనా కానీ. ఇది కూడా అదే, రెండు మైక్లకు రెండు ఇచ్చారు. ఇంకొకటి ఇది charger connect,
charging cable.
అంతే. ఇవాళ మాన్యువల్ అవి ఉన్నాయి కానీ అవి చదివేంత ఓపిక మనకు లేదు. Please do subscribe, follow for more updates. Thank you, bye bye. Happy Diwali అందరికీ.
హ్యాపీ దివాళీ.
కానీ హ్యాపీ దివాళీ చెప్పు.
హ్యాపీ దివాళీ.
మేమైతే ఫుల్ పటాకులు కాల్చినాం ఈరోజు. కాల్చి ఇంటికి వచ్చి ఫస్ట్ ఓపెన్ ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అని ఉండే, ఇక ఓపెన్ చేసినాం కదా, ఫుల్ ఖుషి. రేపు ఒకసారి ట్రై చేద్దాం మనం, సరేనా బా?
Okay.
Okay, thank you, bye.